ఓం నమో భగవతే వాసుదేవాయ. Mahankali Annapurna Mangalaharathulu చూస్తున్న బంధుమిత్రులందరికీ నా నమస్కారములు. నేను పాడబోయే పాట రామ మంగళ శ్యామ సుందర బాంధవ ప్రియా క్షమహరణ. రామ మంగళ శ్యామ సుందర బాంధవ ప్రియా క్షమహరణ. క్షేమకారణ కైవల్య సాధన స్వామి రాఘవ ప్రేమ సాగరా. రామ మంగళ శ్యామ సుందర బాంధవ ప్రియ క్షమహరణ. కమనీయ విగ్రహ సుమ కోమల పద పంకజ విమలాంతరంగిక. ఒక మాట ఒక బోటి ఒక బాణమే నీ మార్గమే మాకు ఆదర్శమే. సిరులు నిండె ముదముగా విరులు వాన కురియగా రావదేవ కావవేగ నీ కాంతి కిరణము. రామ మంగళ శ్యామ సుందర బాంధవ ప్రియ క్షేమహరణ. శిలనైన అందాల చెలి చేయవా ఘనమైన దైత్యాలి ఖండించవా. నీదు మహిమ తెలి నీదు మహిమ తెలియమా నాడు గుహుని కావవా. నీదు సేవ లోమము భావించుమా. రామ మంగళ శ్యామ సుందర బాంధవ ప్రియ క్షమహరణ. రామ మంగళ శ్యామ సుందర.
ఈ చీరలో మీరు చాలా బాగుంటారు అనిపించింది, అందుకే తీసుకొచ్చాను.
ఓం నమో భగవతే వాసుదేవాయ. Mahankali Annapurna Mangalaharathulu చూస్తున్న బంధుమిత్రులందరికీ నమస్కారములు. నేను పాడిన ఈ పాట మీకు కనుక నచ్చినట్లు అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మీరు కూడా ఈ పాట ట్రై చేసి చూడండి. నేను ఈ పాట రెండు వేల ఇరవై నాలుగు జనవరి పద్దెనిమిదిన రికార్డ్ చేశాను అన్నమాట.
ఏమైందక్క?
పొద్దున్నే విరూపాక్షిని గుర్తు చేయడానికి.